ఈ యొక్క దినమున సజీవ లెక్కలో ఈ రీతిగా ఉన్నానంటే కేవలం దేవుని కృప. కొద్ది సంవత్సరములుగా మా గ్రామంలో, మా స్టేషన్ ఘన్పూర్, నా పేరు వెన్నెల, అన్నతో నేను బైబిల్ ట్రైనింగ్ చేసిన. అట్లా నాకు అన్న పరిచయం. అట్లా కొన్ని రోజులుగా నేను నడవలేని స్థితిలో ఉన్నా కొన్ని కారణాల వల్ల. అంటే మా ఊర్లో కొంచెం మనుషుల కనుదృష్టి నా మీద పడి మొత్తం అసలు నడవరాకుండా అయిపోయింది. ఇద్దరు సహాయం ఉంటే కానీ నడవలేని పరిస్థితి. ఎవరు ఇష్టపడరు కదా ఇట్లా యవ్వన ప్రాయంలో ఉండి మంచాన పడి ఉండడం ఎవరికి నచ్చదు. ఇంకా నేను అట్లున్నప్పటికీ కూడా సండే స్కూల్ నడిపిస్తాను నేను. ఇంకా అట్లా అసలు ఓకే నాకు బలహీనత ఉండొచ్చు, అయినప్పుడు కూడా నేను పిల్లల్ని నడిపించలేకపోతున్నా అనేసి చాలా ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకునేదాన్ని. ఇంకా అట్లా ఒక్క కాళ్ళ నొప్పులే కాకుండా స్టమక్ పెయిన్ అనేది చాలా విపరీతంగా వచ్చేది. మామూలుగా ఇప్పుడు మనకి ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఇట్లా స్కిన్ పోతే దాని మీద ఏదైనా క్లాత్ కానీ ఏదైనా అంటుకుంటే ఎంత పెయిన్ వస్తుందో అంత సివియర్ ఉంటుండే. ఇట్లా అంత చూదలతోని కూర్చున్నట్టుగా అట్లా నొప్పి లేసేది. నేను ఒంటరి ఉన్నప్పుడు నొప్పికి తట్టుకోలేక తల గుద్దుకొని బ్లడ్ వచ్చిన రోజులు కూడా ఉన్నవి. అట్లా అసలు అన్న వాళ్ళు కేవలం దేవుడే పంపించిండు. అమ్మగారు అయ్యగారు కూడా వచ్చి ప్రార్థన చేసి నాకు అసలు వాళ్ళు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్న వాళ్ళకి ఆ ఊర్లో చుట్టాలు ఉన్నారు. అన్న వాళ్ళు వచ్చేంత వరకు కూడా నాకు ఆ విషయం తెలియదు. నేను చైర్లో కూర్చుని అసలు ఏందిరా ఇట్లా అయిపోయినాం అనేసి అన్న వాళ్ళు చాలా బలపరిచేళ్ళు నన్ను. అయితే నిజంగా లోకంలో ఉన్న వారు ఇచ్చే ధైర్యం కంటే ఆత్మీయ తల్లిదండ్రులు ఇచ్చే ధైర్యం అది చాలా గొప్పది. నేను ఆ ధైర్యం పొందుకున్న వీళ్ళ దగ్గర నుంచి. అమ్మ మాట్లాడింది 10 నిమిషాలే నాతో, కానీ దేవుడు బలపరిచినట్టుగా అనిపించింది నాకు. నీకు ఎలాంటి పరిస్థితిలో ఉన్న బిడ్డ మాకు ఫోన్ చేయండి, మేము ప్రేయర్ చేస్తాము, సంఘంలో కూడా ఇన్ఫామ్ చేస్తాము అనేసి అన్నారు. ఇంకా అందరు చుట్టూ నా చుట్టూ అందరు నడుస్తుంటే నేను వాళ్ళకి ఆలోచించేదాన్ని. ఒకప్పుడు నేను ఇట్లా నడిచేది కదా, ఇప్పుడు ఎందుకు ప్రభు ఇట్లా అయిపోయినా, అసలు నా పట్ల నీ చిత్తమైంది, నేను ఈ రీతి ఉండడం నీకు నీ నామానికి అవమానకరం. అంటే మా ఇంటి దగ్గర రేకుల షెడ్ ఉంది, మా డాడీ లేడు. నేను 6thలో ఉన్నప్పుడు తను చనిపోయాడు. మేము 4 మెంబర్స్ కలిసి, నేను థర్డ్ వన్. అట్లా అందరు అన్నారు, ఇట్లా మీరు చర్చికి స్థలం ఇవ్వడం వల్లనే పిల్లలకి ఇట్లా అవుతుంది, మీరు ఎందుకు ఇంకా చర్చి నడిపిస్తున్నారు అనేసి చాలామంది వ్యతిరేకించారు. మా ఇంటి మీదకి వచ్చి కూడా గొడవలు పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా కేవలం ఇది అపవాది తెస్తున్నది, మన పట్ల దేవుని చిత్తం ఎంత గొప్పగా ఉందో అనేసి మేము నిరీక్షణతో వాళ్ళకి ఏదైనప్పటికీ కూడా మేము మరణించినప్పటికీ కూడా దేవునికి సాక్షులుగానే ఉంటాం అనేసి నేను ఇంకా చెప్పడం జరిగింది. ఇంకా మా చుట్టుపక్కల వాళ్ళు, మా మామయ్య వాళ్ళు ఎక్కడికైనా తీసుకెళ్దాం, బాగు చేద్దాం, పిల్లల్ని చూసుకుంటూ చంపుకుంటాం అనేసి తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా నేను ఎటెళ్ళలేదు, ప్రేయర్ చేసుకున్నా. ఏమున్నా నేను ఒక 91 కీర్తన చదువుకునేదాన్ని, ఇప్పటికీ నోటి నేను అదే చదువుకుంటూ బలపరుచుకుంటా నాకు నేను.
అట్లా అంటే అప్పుడు ఇంకా నన్ను ఇద్దరు తీసుకెళ్ళి వాష్రూమ్ కానీ ఫేస్ వాష్ చేసుకోవడం కానీ తీసుకెళ్తేనే వెళ్ళేదాన్ని. ఇంకా మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకోకుండా కూడా పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసుకుంటే నేను ఒక అడుగు ఇట్లా తీసేసేదాన్ని. ఇంకెవరు లేనప్పటికి కూడా నేను కింద పడిపోయి ఏడ్చుకుంటున్న పరిస్థితులు కూడా, ఎవరైనా వస్తే చూస్తేనే కానీ మళ్ళీ లేచి కూర్చునేదాన్ని. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడైతే అన్న వాళ్ళని వాళ్ళు పంపించి నన్ను చాలా బలపరచబడ్డాడు. నిన్న అన్న ఫోన్ చేసి ఇట్లా రావాలి అనేసి అన్నప్పుడు కూడా వాళ్ళు నన్ను బలపరచబడి ప్రేరేసి కాబట్టి అనేకుల ముందు ఈ సాక్ష్యం చెప్పాలని నేను ఎంతగానో ఆశపడి వచ్చి ఉన్నాను. అన్న దైవజనులుగా మీకు దొరకడం చాలా గొప్ప విషయం. నిజంగా అన్న స్టేటస్ చూసినప్పుడు కానీ సాంగ్స్ వాడడం నిజంగా దేవుడు అన్నలో ఉండి చాలా బహుగా వాడుకుంటున్నారు. అన్న ఎవరికైతే సంఘ కాపరు ఉన్నారో ప్రతి ఒక్కరి పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక చేస్తాడు. మీరు చాలా ఆశీర్వదించబడిన వారు. ఎందుకంటే ఇప్పుడు అన్న సంఘస్థులుగా మేము లేమని బాధపడుతున్నాం, కానీ ఆత్మీయంగా ఎప్పుడు అన్న మమ్మల్ని బలపరుస్తూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటున్నామని ఆశపడుతున్నాం. అన్న మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగ ఆహ్వానించాలి, మేము తప్పకుండా వస్తాం. ఇంకా ఆత్మీయ బిడ్డలతో కలిసి మేము ఆనందించాలని కోరుకుంటున్నాను. దేవుడు నా పట్ల చేసిన గొప్ప కార్యంకై దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను.